నమస్తే. మాటల్లో కాదు చేతల్లో చూపించాలి అనే మాట మనం తరచుగా వింటూ ఉంటాం. కానీ రాజకీయాల్లో ఈ మాటను పూర్తిగా వ్యతిరేకంగా వాడాలి అనేది నాయకులు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అవును, ఏపీలో వైసీపీది 15 ఏళ్ల రాజకీయ అనుభవం, ఎంతోమంది సీనియర్ నాయకుల పార్టీలో ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ది 10 ఏళ్లు. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యూహాలు, వ్యాఖ్యలు మాత్రం వైసీపీ అర్థం చేసుకోలేకపోతోంది. తాజాగా ప్రకాశం జిల్లాలో జరిగిన సభలో పవన్ కూటమి మరో 15 ఏళ్ల పాటు కొనసాగి తీరుతుందని గట్టిగా చెప్పారు. దాని అవసరమేమిటో కూడా చాలా తెలివిగా వివరించారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు ఆయన కూటమిలోని పార్టీలకు చెబుతూనే ప్రజలకు కూడా తన విలువైన సందేశాన్ని అందించేశారు. ఏపీ గాడిలో పడాలంటే అనుభవం విశేషంగా ఉన్న చంద్రబాబు నాయకత్వం అవసరం కాబట్టి ఏపీ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలంటే సీఎంగా చంద్రబాబే కరెక్ట్ అని తేల్చేశారు. ఇక అదే సమయంలో తనకు పోరాడే తత్వం ఉంది కానీ పాలనా అనుభవం లేదని, అందుకే బాబే సీఎంగా ఉండాలని అన్నారు. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఏపీలో కూటమితో జతకట్టడం వల్లనే పెద్ద ఎత్తున కేంద్రం నుంచి సహకారం అందుతోందని వివరించారు. ఇలా అందరూ కలిస్తేనే ఏపీలో అభివృద్ధి సాధ్యమని చెబుతూ కూటమిగా ఉండే అవసరాన్ని ప్రజలకు వివరించారు. ఇక అదే సమయంలో కూటమిలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని లేదని, కూటమిలో అన్ని పార్టీలు సమానమే అని చెబుతూ తమ కూటమి పార్టీలకు కేడర్కు సందేశం ఇచ్చేశారు. ఇక అంతా కలిసి ఉంటేనే రాష్ట్రాభివృద్ధి సాధ్యపడుతుందని కూడా క్లారిటీ ఇచ్చేశారు. దీనిని బట్టి ఆయన 2029లో కూడా కూటమిగానే అంతా కలిసి వస్తామని చెప్పకనే చెప్పినట్లయింది. ఇక మీరు అధికారంలోకి ఎలా వస్తారు అని కూడా వైసీపీ మీద ఎదురుదాడి చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని అధికారంలోకి రానివ్వకూడదని, ఏపీకి కూటమి ప్రభుత్వం పాలన అవసరమని పవన్ పదే పదే చెప్పడం వెనుక ఒక గొప్ప స్ట్రాటజీ దాగుంది. అదేంటంటే కూటమిలోని పార్టీలు మరింత ఐక్యంగా ఉండాల్సిన అవసరాన్ని నొక్కి చెప్తున్న పవన్ కళ్యాణ్ కేడర్ అంతా సర్దుకని ఒకే మాట మీద నిలబడాలని గట్టిగా చెప్తూనే వైసీపీకి ఇది గట్టి హెచ్చరికగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. కూటమి పార్టీలు చీలితే 2019 ఎన్నికల్లో మాదిరిగా తాము లబ్ధి పొందుతామని భావిస్తున్న వైసీపీకి పగటి కలలు కనొద్దని, మేము కలిసికట్టుగానే ఉండబోతున్నామని మెసేజ్ పంపించేస్తున్నారు. అంతేకాదు, జనాలకు కూడా ఆయన మాటలతో మెల్లగా మెసేజ్ పంపిస్తున్నారు. ఏపీ బాగుపడాలంటే కూటమికే మరిన్ని ఛాన్సులు, అధికారం ఇవ్వాలని స్ట్రాటజికల్ స్పీచ్ ఇస్తున్నారు. 5 ఏళ్ల తర్వాత అధికారం మారితే అభివృద్ధి మధ్యలో ఆగిపోతుంది కాబట్టి, అలా అని ఇప్పుడున్న 5 ఏళ్లలో అన్నీ జరగవని, ఏపీ గాడిలోకి రావాలి అంటే అనుభవం ఉన్న చంద్రబాబుని, అలాగే పోరాట పటిమ ఉన్న తనకు, అలాగే సహకారం అందించే బీజేపీని మరిన్నిసార్లు దీవించాలని ఇప్పటి నుంచే ప్రచారం మొదలుపెట్టేశారు పవన్ కళ్యాణ్. ఇలా పవన్ ప్రతి సభలో మేమే మళ్లీ వస్తాం, ఏపీలో అభివృద్ధి జరుగుతోంది, పాలన గాడిన పడింది అని చెబుతున్నదంతా జనాలకు సందేశం ఇచ్చేందుకే అని ఇక్కడ మనకు అర్థమవుతోంది. అయితే వైసీపీ మాత్రం ఎప్పుడూ పవన్ని విమర్శించేందుకే చూస్తోంది.
ఏపీలో పాలన ఏమి బాగుందో పవన్ మీరు చెప్పాలని కూడా నిలదీస్తోంది. మీరంతా కలిసి వచ్చినా జనాలు మిమ్మల్ని ఓడిస్తారని చెబుతుంది. అయితే పవన్ చెబుతున్న దాంట్లో అభివృద్ధి కోణం జనానికి కనెక్ట్ అయ్యేలా ఉంది. మరి అలాంటి అభివృద్ధి ఎజెండాతో వైసీపీ కూడా వచ్చి మేము కూడా డెవలప్మెంట్ని కంటిన్యూ చేస్తామని, కొత్తగా మరిన్ని ప్రాజెక్టులు టేకప్ చేస్తామని చెప్పాల్సింది పోయి ఎప్పుడూ పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయడం అనవసరం. అంతేకాదు, అటు చంద్రబాబు ఎప్పుడు మాట్లాడినా అలాగే పవన్ కళ్యాణ్ ఎప్పుడు మాట్లాడినా కూడా ఏపీ గాడిన పడింది అని చెబుతున్నారు. మరి వైసీపీ కూడా తమ 5 ఏళ్లలో తాము చేసిన అభివృద్ధి ఇది అని చెప్పుకోకపోవడం ఆ పార్టీ పెద్ద డ్రాబ్యాక్ అనే చెప్పాలి. మరోవైపు పవన్ కూడా పోరాటంతో పాటు సీఎం పదవిపై కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అనుభవం అనేది చేస్తేనే వస్తుంది. చంద్రబాబు అయినా ఒకేసారి అనుభవజ్ఞుడైన సీఎం కాలేదు కదా. ఎన్నోసార్లు సీఎంగా చేసిన అనుభవం వల్లే ఈరోజు ఇంత సాధించారు. అలాగే పవన్ కూడా తనని నమ్మి ఓటేస్తున్న జనం కోసం, అలాగే తన వెనుక నడుస్తున్న కేడర్ కోసం సీఎం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే వైసీపీ విమర్శిస్తున్నట్లు ఎప్పటికీ పల్లకీ మోసిన వారి లిస్టులోనే జనసేన ఉండిపోవడం ఖాయం. ఇక ఇదే సమయంలో ఏ అనుభవం లేకుండానే జగన్ సీఎంగా పనిచేశారు కదా. ఇక వయస్సులో అయినా అనుభవంలో అయినా వారిద్దరూ సమకాలికులు అనే చెప్పాలి. మరి అలాంటప్పుడు జగన్కి సాధ్యమైంది పవన్కి ఎందుకు సాధ్యం కాదు? తప్పులు జరుగుతాయి. జగన్ విషయంలో కూడా అదే జరిగింది. కానీ ఆ తప్పుల నుంచి నేర్చుకోవడమే కదా అనుభవం అంటే. అలా నేర్చుకున్నారు కాబట్టే చంద్రబాబు అనుభవజ్ఞులయ్యారు. భవిష్యత్తులో జగన్ కూడా అవుతారు, పవన్ కూడా అవ్వాల్సిన అవసరం ఉంది.